అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీ శనైశ్చరాయ నమః. సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదము యందు జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. రాస్య అధిపతి సూర్యభగవానుడు. 2025 మార్చి 29వ తేదీన శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశం, అనగా మీకు అష్టమ స్థానమున సంచారం, అష్టమ శని దశ ఆరంభం. శని భగవానుడు మీకు షష్టమ సప్తమ అధిపతి. ఆయన మీ అష్టమమందు సంచారం. అష్టమ భావం, దీనినే ఆయుర్దాయ భావం అని కూడా అంటారు. ఇది మీ గతము మరియు ప్రస్తుత భవిష్యత్తును, సిద్ధులను, పునర్జన్మను, శత్రువులను, వారసత్వము, పునరుత్పత్తి, దాచిన సంపద హిడెన్ ట్రెజర్స్, జీవన మరణం యొక్క మర్మములు తెలుసుకొనుట, విదేశీ ప్రయాణములు, దీర్ఘకాలిక వ్యాధులు, ప్రమాదాలు, పరివర్తన, విశ్వం యొక్క అనుభవం, ముఖ్యంగా మీ జీవితంలో ఇంతవరకు పొందని సంపద వంటి వాటిని సూచించును. కుటుంబ సభ్యులను తీసుకున్న మీ భార్య లేక భర్త యొక్క కుటుంబమును సూచించును. శరీర భాగములు చూసిన బాహ్య లైంగిక అవయవాలపై ఈ ప్రభావం అనేది చూపును. అష్టమ శని కాలమందు శని యొక్క దృష్టి అనేది మీ ద్వితీయము, పంచమము, దశమ స్థానాలపై ఉంటుంది. ఇది వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత హెచ్చు తగ్గులను కలిగేలా చేయును. అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, ప్రొఫెషనల్ ఫ్లక్చువేషన్స్ అనేవి ఉంటాయి, ఊహించని ఆకస్మిక ఖర్చులు, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ అనేవి ఉంటాయి. శని అష్టమ రాశి సంచార ప్రభావం వ్యవహార ప్రతిబంధకాలు కలగవచ్చు. అయితే గతంలో చేసిన రుణాన్ని తిరిగి చెల్లించగలుగుతారు. కోర్టు వ్యవహారాలు మీకు కలిసి వస్తాయి. అయితే కోర్టు విషయాల కోసం మీరు ధనాన్ని అధికంగా వెచ్చించవలసి వస్తుంది. అలాగే ఈ రాశి ఉద్యోగులు పనిచేసే చోట అధిక ఒత్తిడిని ఎదుర్కొంటారు. సంయమనం పాటిస్తూ స్వయం నియంత్రణను పాటిస్తే మీరు మీ సమస్యలను అధిగమిస్తారు.
అలాగే మీ తోటి సహచరులతో ఘర్షణ వాతావరణం అయితే ఉంటుంది. మీరు కోపోద్రిక్తతలకు లోనవ్వడం జరుగుతుంది. కనుక మీరు ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండి ప్రశాంతంగా ఉండినా సర్దుకుపోయినా మంచిది. వివాహం మరియు వ్యాపార భాగస్వామ్యాల విషయంలోనైతే ముందంజ వేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా మీరు అశ్రద్ధ, ఆలస్యం అనేది చేయకుండా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి సకాలంలో అందుకు తగిన చికిత్స తీసుకొనుట ఎంతైనా అవసరం. ఎందుకంటే ఇది దీర్ఘకాలిక వ్యాధులకు లోనయ్యేలా, అంటే క్రానిక్ ఇల్నెస్, క్రానిక్ డిసీజెస్ రిలేటెడ్గా వచ్చేలా అష్టమ శని దశాకాలమందు శని చేస్తాడు. కనుక ఆరోగ్యంపై శ్రద్ధ వహించుట ఎంతైనా అవసరం. ఇప్పుడు అష్టమ శని గురించి మరింత అర్థవంతంగా సవివరంగా చూసినట్లయితే సింహరాశి స్త్రీ పురుషులకు అష్టమ శని అనేది ఒక వ్యక్తి జాతకం రీత్యా అష్టమ స్థానం అనేది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగా ఈ 27 మాసాల కాలాన్ని చూడాలి. నేను భయపెట్టేందుకు చెప్పలేదు. ఒక మనిషి అనేక కష్ట నష్టములను, శ్రమను, బాధను పడేందుకు అష్టమ స్థానంలో శని సంచారమే కారణంగా పేర్కొనాలి. అదే సమయం ఒక మనిషి తన జీవితంలో ఎప్పుడూ చూడని, కనీ విని ఎరుగని డెవలప్మెంట్, అభివృద్ధిని, హైట్స్ను అత్యున్నత శిఖరాలకు చేరుకునేది ఈ అష్టమ శని దశాకాలమందుగా చెప్పాలి. సో ఇక్కడ రెండు రకాలు. ఒకటి అష్ట కష్టాలైతే రెండవది అత్యున్నత శిఖరాలు. ఇది మీ జన్మ జాతకం జరుగుచున్న దశాభుక్తిని అనుసరించి ఫలితాలనేవి ఉంటాయి. సరే, అష్టమ శని దశాకాలమందు మొదటగా చూడాల్సింది వృత్తి, ఉద్యోగ, వ్యాపారం. అనగా అష్టమ శని దశాకాలమందు శని దృష్టి మీ దశమ స్థానంపై పడుతుంది. ఏ రాశి వారికైనా సరే అష్టమ స్థానం అనేది చాలా ఇంపార్టెంట్, ముఖ్యము. కనుక సింహరాశి వారికి అష్టమంలో శని మీ మనస్సుపై ప్రభావం అనేది అధికంగా చూపును. మీ మనస్సే ఈ అష్టమ శని కాలంలో మీరు ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది. కనుక మీ పరిస్థితులు, మీ మనస్సు, మీ శరీరాన్ని వీటన్నిటినీ ఈ దశాకాలమందు మీరు మీ నియంత్రణలో ఉంచుకున్న మంచిది. మీరు చేయు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు తీసుకునే నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి తీసుకోవలెను. లేకుంటే మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుని మిమ్మల్ని గందరగోళపరిచేలా, కన్ఫ్యూజన్ స్టేట్లోకి నెట్టేలా అష్టమ శని చేస్తాడు అని అర్థం. మిమ్మల్ని సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోనీక మానసికంగా ఏదో ఒక అలజడిని క్రియేట్ చేసేలా ఉండును. ఆర్థిక వ్యవహారాలు, ఆదాయ వ్యయాల రీత్యా, అంటే ధన సంబంధ విషయాల రీత్యా మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి వాటి నిర్వహణ అనేది చేయాలి.
ఆకస్మికంగా ఊహించని సంఘటనలను, మార్పులను మీరు ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉండవలెను. మీకు ఆశ అనేది అనేక రకాలుగా ఈ కాలమందు శని కల్పించును. కానీ మీరు ఆశలకు లోనవ్వక అది వస్తుందా రాదా, సక్సెసా ఫెయిల్యూరా, తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయి అని ఊహించి తెలివిగా ముందుకు సాగిన ఉత్తమం. ఉన్నట్టుండి మీరు విదేశాల్లో స్థిరపడదామా అని మీకు అనిపించవచ్చు. వ్యాపార రీత్యా విదేశాలలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి విదేశాలకు వెళ్ళిపోదాం అని మీకు అనిపించను వచ్చు. అయితే ఇందులో మీరు విజయం సాధిస్తారా అంటే సక్సెస్ అనేదైతే రాదు. ఈ కాలమందు శని భగవానుడు అనుభవపూర్వక పాఠం నేర్పేలా ఒక ఎక్స్పీరియన్స్ని అయితే మీకు ఇస్తాడు. ఎందుకంటే అష్టమ శని కాలమందు సమస్యలనేవి తప్పకుండా వస్తాయి. ఎందుకంటే అష్టమ శని కాలమందు ఆర్థికంగా పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకొనుట ఎంతైనా అవసరం. ఈ అష్టమ శని దశాకాలమందు మీరు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టరాదు. మీ స్నేహితులకు పెద్ద మొత్తంలో ధన సహాయం చేయకండి. అప్పులు ఇచ్చుట లేక వారికి బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థల నుంచి అప్పులను తీసిచ్చుట, మీరు హామీ ఉండుట, షూరిటీ సంతకాలు, జామీను ఉండుట అస్సలు చేయరాదు. లేకుంటే మీరు ఆర్థికంగా దారుణంగా మోసపోవుట లేక నష్టపోవుట అనేది ఖచ్చితంగా జరుగును. కనుక పెట్టుబడులు పెట్టకండి, అప్పు ఇవ్వకండి, అప్పు తీసివ్వకండి, సేఫ్ జోన్లో ఉండగలరు. ఈ కాలమందు అనగా అష్టమ శని దశాకాలమందు చాలామంది ఈ స్కాములు, ఫ్రాడ్ స్కీమ్స్, చీటీలు వంటి వాటిలో ధనాన్ని పోగొట్టుకునే అవకాశములు అధికము. కనుక ఆర్థిక వ్యవహారాల రీత్యా ఒకవేళ మీరు ఏమి చెయ్యాలన్నా అన్ని విధాలా యోచించి జాగ్రత్తగా ముందడుగు అనేది వేయవలెను. లేదు నాకెందుకు రిస్క్ అనుకుంటే మీరు ప్రశాంతంగా ఉండినా మంచిది. తదుపరి చూసిన శని దృష్టి పంచమ స్థానంపై పడును. మీ భార్య లేక భర్త స్వభావం, మీ రిలేషన్షిప్స్, కుటుంబము, వైవాహిక జీవిత పరంగా చూసినట్లయితే ఎన్నో సంవత్సరాలుగా అన్యోన్యతతో అనురాగ వాత్సల్యాలతో జీవిస్తూ వస్తున్న దంపతుల మధ్యన కూడా ఈ కాలమందు మీ ఇద్దరి మధ్యన సమస్యలనేవి ఉత్పన్నమగును. అష్టమ శని శోధించే కాలం, ఆయన ఏదో ఒక సమస్యను సృష్టిస్తాడు. కనుక మీరు తొందరపడి మీ భార్య లేక భర్తను అనుమానపడుట, అపోహపడుట వంటివి చేయకండి. అభిప్రాయ భేదాలు తలెత్తినా సామరస్యంగా కలహపూరిత వాతావరణం లేకుండా చూసుకోగలరు. మీరు ఏమి జరిగినా మీ భార్య లేక భర్తను బ్లేమ్ చేయకండి.
మీ భార్య లేక భర్తపై అసంతృప్తిగా ఉన్నను లేక వారిపై ఎవరైనా ఏదైనా చెడుగా చెప్పినా, నిందలు మోపినా వాటిని నమ్మి తొందరపడి ఒక నిర్ణయానికి రాకండి. కొంత ఆలోచించి సమయం తీసుకొని అన్ని విధాలా విచారించి వారితో కూర్చొని మాట్లాడి విషయం నిజమా కాదా అని తెలుసుకోగలరు. ఎందుకంటే అష్టమ శని మంచివారిని సైతం చెడ్డవారిగా చిత్రించేలా చేయును. ప్రేమ వ్యవహారాల రీత్యా చూసినట్లయితే ఈ అష్టమ శని దశాకాలమందు మనకొద్దురా బాబోయ్ ఈ ప్రేమ అని మీకు అనిపించవచ్చును. లేకుంటే మీ ప్రేమ వ్యవహారాల రీత్యా మీ ప్రియుడు లేక ప్రియురాలి ద్వారా ఏదో ఒక సమస్య అనేది మీరు ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉండాల్సిన కాలంగా ఉండును. కనుక ప్రేమ విషయాలలో మీరు కొంత జాగ్రత్తగా వ్యవహరించిన ఉత్తమం. అష్టమ స్థానం అనేది ఆయువుకు అష్ట కష్టాలకు స్థానం కనుక మీరు ప్రమాదాల బారిన పడకుండా ఈ కాలమందు చాలా జాగ్రత్తగా మెలకువగా వ్యవహరించాలి. Any time in driving alertness అనేది చాలా ఇంపార్టెంట్. మీరు బైక్ నడుపువారైనా కారు నడుపువారైనా నేను చాలా పర్ఫెక్ట్గా డ్రైవ్ చేస్తాను అని కాన్ఫిడెంట్గా ఉండకండి. మీరు పర్ఫెక్ట్ అయినా మీ ఎదురుగా వచ్చేవారు లేక సైడుగా వచ్చేవారు లేక వెనుక నుండి వచ్చేవారు పర్ఫెక్ట్గా ఉండాలని లేదు కదా. కనుక జాగ్రత్త, అలర్ట్నెస్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. మీరు బైక్ నడుపువారైతే, లాంగ్ జర్నీలకు వెళ్ళేవారైతే మీరు కంపల్సరీ ఎక్స్ట్రా ప్రికాషన్స్ అనేవి తీసుకోవలెను. Helmet must and should, shoes, gloves వంటి యాక్సెసరీస్ ఉపయోగించాలి. ఒకవేళ యాక్సిడెంట్ జరగాలని చెప్పలేదు, అష్టమ శని కనుక ఒకవేళ కింద పడినా చిన్న గాయాలతో మీ శరీరాన్ని కాపాడుకోవచ్చు. మీరు కార్ డ్రైవ్ చేసేవారైతే కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకోగలరు. స్పీడ్ లిమిట్ అనేది మెయింటైన్ చేసిన మంచిది. వీలైనంత వరకు తెలియని దూర ప్రయాణాలు, రాత్రి ప్రయాణాలు నిషిద్ధము. GPS ఉంది కదా అని ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకండి. అందున కార్ డ్రైవ్ చేసేవారు రివర్స్ చేసే విషయంలో, పార్కింగ్ విషయంలో ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసి చేయగలరు. ఎందుకంటే అష్టమ స్థానం 8 రివర్స్, ఒక బెండు కనుక మీరు రివర్స్ ఎత్తేటప్పుడు అన్నీ చూసుకొని సక్రమంగా ఉన్నప్పుడే చేయగలరు. అలాగే సాహసయాత్రలు, అడ్వెంచరస్ ట్రిప్స్, ట్రెక్కింగ్, కొండలెక్కుట, సముద్ర స్నానాలు, సముద్రంలో ఈతలు కొట్టుట ఇవన్నీ కూడా వీటికి వీలైనంత వరకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అష్టమ శని, అందున శని మీనరాశిలో సంచారం కనుక ఈ దూర ప్రయాణాలు, సాహసయాత్రలు ఇవన్నీ నిరోధించిన చాలా మంచిది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే అష్టమ శని దశాకాలమందు శని దృష్టి మీ ద్వితీయంపై పడును. కావున మీరు ఎంత ఆరోగ్యంగా, పర్ఫెక్ట్గా, ఫిట్గా ఉన్నను, మీరు జిమ్ చేస్తున్నా లేక స్పోర్ట్స్ పర్సన్ అయినను లేక అథ్లెట్ ఇలా ఏదైనా సరే మీకు మనకేమీ కాదు, ఆరోగ్యం బాగుంది అనుకోకుండా మీ ఆరోగ్య విషయంలో ఈ అష్టమ శని దశాకాలమందు చాలా శ్రద్ధగా ఉండాలి. మీరు తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అలా కాకుండా మీరు మీకు మీరై శరీర బరువును తగ్గించాలి లేక శరీర బరువును పెంచాలి అని మీకు మీరుగా ఏదైనా ప్రయోగాలు చేసి ప్రాణాల పైకి తెచ్చుకోకండి. మీరు జిమ్లో చేరుతాను అనగా వ్యాయామశాలలో చేరి బరువు పెరుగుతాను లేక బరువు తగ్గిస్తానని మీకు మీరై అధిక మొత్తంలో వెయిట్లు ఎత్తుతాను, అధిక సమయం జిమ్ చేస్తాను అని తొందరపడి మీకు మీరుగా ఏది చేయకండి. ఫుడ్ డైట్ విషయంలో కానీ, వ్యాయామాలు చేసే విషయంలో కానీ, తినే తిండి విషయంలో కానీ అందుకు సంబంధించిన వెల్నెస్ కోచ్లను, డైటీషియన్స్ను, పీరియాడిట్రిషియన్స్ను సంప్రదించి నడుచుకున్న చాలా మంచిది. లేకుంటే ఈ అష్టమ శని దశాకాలమందు మీరు చేసే ప్రయోగాలు ఆరోగ్యరీత్యా వికటించి ప్రమాదంలో పడేలా చేయును. మొత్తంగా చూసినట్లయితే అష్టమ శని ప్రభావం అనేది మీ కుటుంబము, వైవాహిక జీవితము, ఆరోగ్యము, ఆర్థిక వ్యవహారాలు, ధనానికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపారము, హోదా వీటిలో ఏదో ఒక సమస్య అనేది శని భగవానుడు సృష్టించేందుకు కాచుకొని కూర్చుంటాడు. మరి ఇందులో నుంచి తప్పించుకోవటం ఎలా అంటే చాలా సింపుల్ అండి. మీరు చాలా ఓర్పుగా, నేర్పుగా, ప్రశాంతంగా ఉండిన మంచిది. సంయమనం పాటిస్తూ, స్వయం నియంత్రణను పాటిస్తూ, కోపం లేకుండా చూసుకున్న మీకు ఈ అష్టమ శని దశాకాలమందు వచ్చే ఇబ్బందులు, సమస్యలను మీరు చాలా తెలివిగా అధిగమించగలరు. దాన ధర్మాలు, పుణ్య కార్యక్రమాలు చేయండి. ఇందువల్ల మీకు ఏదైనా అనుకోని హాని లేక సమస్య లేక ఆపదలు వచ్చినా వాటి నుంచి బయటపడేందుకు వీలు కల్పించును. ఆధ్యాత్మికంగా భక్తి భావాలను పెంపొందించుకొని ఇష్టదైవ ఆరాధన చేసిన చాలా మంచిది. ధ్యానాన్ని ఆచరించిన ఉత్తమం. అష్టమ శని దశాకాలంలో మిమ్మల్ని శని శోధించే కాలం కనుక ఇప్పుడు చెప్పినవన్నీ గుర్తుంచుకొని నడుచుకున్న ఈ 2025 మార్చి 29వ తేదీ నుంచి 2027 జూన్ మాసం వరకు మీరు మీకొచ్చే ఇబ్బందులను, సమస్యలను తెలివిగా హ్యాండిల్ చేసి బయటపడతారని ఆశిస్తున్నాను. చక్కటి పరిహారముల కొరకు ముందుగా కొన్ని సులువైన నివారణోపాయాలను ఇప్పుడు తెలుసుకుందాం. నల్లని గుండ్రని స్టిక్కరు కనుబొమ్మల మధ్య ఎత్తుకు వచ్చేటట్లు గోడకు అమర్చుకొని శని స్తోత్రం కానీ మంత్రం కానీ జపిస్తూ స్టిక్కరు మీద దృష్టి లగ్నం చేయుట వలన మీ మానసిక శక్తి అధికమై శనిగ్రహ రుణశక్తులు అంటే నెగిటివ్ ఇంపాక్ట్ నశిస్తాయి. ప్రతి శనివారం నాడు పటిక పంచదార కలిపిన పాలతో మహాశివుడిని అభిషేకించుట వల్ల శనిగ్రహ తీవ్రత తగ్గుతుంది. ప్రతిదినం నల్లగుడ్డ ఒత్తివేసి నువ్వుల నూనె దీపం పడమర దిక్కుగా పెట్టి శని స్తోత్రం పఠించుట వలన శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. 60 సంవత్సరాలు పైబడిన నల్లని పొడుగాటి మనిషి పాదాలు కడిగి ఆ నీరు తలపై చల్లుకొనుట వల్ల శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ప్రతిదినం భోజనం చేసే ముందు కాకులకు అన్నం కలిపి పెట్టి అవి భుజించిన పెదప భోజనం చేయుట వలన శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు చెప్పిన ప్రక్రియలన్నీ తంత్రశాస్త్ర సంబంధమైనవి, సులువుగా కనబడిన మంచి ఫలితాలను ఇస్తాయి. మధ్యతరగతి ఆస్తికులకు చాలా ఉపకరిస్తాయి. అన్నిటికన్నా ముఖ్యమైనది నమ్మకం, శ్రద్ధ అవసరం. శనికి అధిష్టాన దేవత శ్రీ వెంకటేశ్వర స్వామి. శనివార నియమాలు పాటిస్తూ ప్రతిదినం ఏడు కొండలవాని పూజ అభిషేకాదులు చేయుట వల్ల చక్కటి నివారణ పొందవచ్చును. శనికి అంతరిక్ష ఆదిదేవత శ్రీ దక్షిణాకాళికాదేవి. పూర్వజన్మ పాపాలను నిర్మూలింపగల శక్తి ఈమెకుంది. ఈ శక్తి కఠిన హృదయ కావున శరణాగతి భావంతో మాతృమూర్తిగా భావించి ఆరాధించాలే తప్ప అహంకారంతో చేస్తే సత్ఫలితమివ్వదు. ఈ శక్తి ప్రభావం వల్ల పూర్వజన్మ దుష్కర్మలన్నీ సులువుగా అనుభవించేటట్లు చేస్తుంది. సహనమే ఆమె ఆశీర్వాదానికి పునాది, వైపరీత్యమే ఆమె శాపానికి నాంది. కాబట్టి దక్షిణాకాళికా మాతకు సర్వం అర్పించుట వల్ల శనిగ్రహ పీడా నివారణ జరుగును. సమయం లేనివారు, యథాశక్తి పూజించలేనటువంటి వారికి మరికొన్ని సులువైన పద్ధతులు చూసిన శనివారం నాడు శ్రీ మహాగణపతిని, శ్రీ ఆంజనేయ స్వామిని, శని భగవానుణ్ణి యథాశక్తి పూజించండి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక 5 నిమిషాలు కేటాయించి హనుమాన్ చాలీసా పఠించుట లేక వినుట వల్ల గాని శని బాధ నివారణ కలుగును. శనివారం నాడు మద్యం, మాంసాహారం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోరాదు. వైద్యశాలలకు మీకు తోచిన విరాళాలు ఇవ్వండి. వికలాంగులకు శనివారం నాడు అన్నదానం చేయండి.
కాకులు, పక్షులు, గోవులు, కుక్కలకు నీరు, ఆహారాన్ని అందించండి. లేని వారికి, పేదవారికి మీకు తగినంతలో అన్నదానం చేయండి. ఇందువలన గత జన్మ పాపకర్మలు నశించి సత్కర్మలు, పుణ్యము మీకు తప్పక సంప్రాప్తించును. ఈ పరిహారములను శాస్త్రోక్తంగా నమ్మకంతో పాటించినట్లయితే మీకంతా సదా మంచే జరుగును. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.